జర్నలిస్ట్ మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రజాకాంక్ష కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. నిజానికి ఏంటంటే ఈరోజు జర్నలిజం పూర్తిగా కలుషితమైపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రజాకాంక్ష పత్రిక అనేది మనం ఎంతో ఆనందదాయకంగా, సంతోషంగా, నిజాయితీగా, సామాజిక దృక్పథం కనబడేటువంటి ఆ పత్రికలో మనం పనిచేయడం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పత్రిక పోషించాల్సినటువంటి ప్రధాన భూమికని ఈరోజు కార్పొరేట్ సెక్టార్స్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. కార్పొరేషన్ కార్పొరేట్ జర్నలిజం అనేది ఈరోజు ప్రతి వాడవాడ వెళ్తుంది. వాస్తవాన్ని దాచిపెట్టేటువంటి పరిస్థితుల్లో ఉంది. నిజాన్ని బయటికి రానివ్వడం లేదు. వాళ్ళ నిజాన్ని బయటికి తీసుకొచ్చేటటువంటి జర్నలిస్ట్ జర్నలిస్ట్ మీద వేధింపులు, దాడులు, అక్రమ కేసులు ఇవి స్వాగతిస్తున్నాయి. దాన్ని కూడా తట్టుకునేటటువంటి కెపాసిటీ లేనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఈరోజు అన్ని. కెపాసిటీ అంటే మాకు బాగా సీనియర్స్ ప్రొఫెషన్లో ఈరోజు పరిస్థితి ఏంటంటే న్యాయం అత్యంత ఖరీదైనది అయిపోయింది. న్యాయం కొనుక్కోవాల్సి వస్తుంది, చట్టాన్ని అడుక్కోవాల్సి వస్తుంది. నేను ఇది ప్రజాస్వామ్యం పేరుకి మాత్రం. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామిక పద్ధతిలో బ్రతకాలి అంటే ప్రజాకాంక్ష లాంటి కుటుంబ వ్యవస్థలో మనం కంటిన్యూ అవుతే మనకి, మన సమాజానికి ఎంతో భద్రత కలిగినటువంటి ఒక సమాజాన్ని తీసుకురాగలమని, గోల్డెన్ డేస్ కన్నా మంచి బంగారు భవిష్యత్తు తీసుకురాగలమని ఒక ఆశ. కానీ మా వైపు నుంచి ఆల్రెడీ మా మిత్రులు అలాగే బాగా సీనియర్స్ ఈ రాజమండ్రి మేము రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా తోరాటి వసంతరావు గారు అంటే ఒక వెలుగెలిగినటువంటి వ్యక్తి. నేను ఇక్కడ జక్కంపూడి రామ్మోహన్ రావు గారే కాదు, ఈ చుట్టుపక్కల ఎవరికి ఏ ఇష్యూ, పబ్లిక్ ఇష్యూ వచ్చినా నేనున్నానని మొట్టమొదట నిలబడేటటువంటి పేరు తోరాటి వసంతరావు గారు. కానీ మేము మేము చదువుకునే రోజుల నుంచి కూడా. కానీ ఈరోజు ఘోరమైనటువంటి పరిస్థితులు పెరిగిపోయినాయి. ఆ రోజున్న పరిస్థితుల కన్నా ఈ రోజు ప్రమాదకరమైన పరిస్థితులు. ఒక వ్యక్తి జీవితాన్ని నాశనం చేయాలంటే ఒక ఆఫ్టర్ ఒక ఎస్హెచ్ఓ అనుకుంటే ఒక ఐదేళ్లు వాడి జీవితాన్ని నాశనం చేస్తాడు. నువ్వు జెన్యునా అన్జెన్యునా, నువ్వు తప్పు చేసావు ఒప్పు చేసావు నాకు అనవసరం, వాడికి అనుకున్నటువంటిది జరగాలి, ఎవరికో ఒకరికి మేలు చేయాలి. ఆ విధంగా జర్నలిజాన్ని వాళ్ళకు అనుకూలమైనటువంటి మార్గంలో మార్చేశారు. అదృష్టవశాత్తు మనం విలువలతోని ఒక మంచి భావజాలంతో ఈరోజు మనం ముందుకు నడుస్తున్నాం. చాలా సంతోషించదగినటువంటి విషయం. సోదరులు మీకు నెంబర్ ఇచ్చారు, అతనికి లీగల్గా ఏది వచ్చినా సలహాలు ఇస్తాను. అదేవిధంగా ఆ వారి బాటలోనే మేము కూడా మీకు ఏ కష్టం వచ్చినా ఈవెన్ పోలీస్ స్టేషన్లో కానీ బయట కానీ కొంతమంది మీకు ఇబ్బందులు పెడదామని నోటీసులు కానీ ఏదైనా ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడితే అలాంటి వాటికి ఏ రోజు కూడా మీరు భయపడక్కర్లేదు. దానికి ప్రజాకాంక్ష ఉంది, జేడీఆర్ఎఫ్ ఉంది, మేమున్నాం, వసంతరావు గారు ఉన్నారు, నేనున్నాను. రెండోది ఏంటంటే ఇవన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఇప్పుడు వార్త రాసేటప్పుడు కాస్త మీ సోర్స్ని ఎంతో కొంత మెటీరియల్ ఫ్యాక్ట్ని మీ దగ్గర కలెక్ట్ చేసుకుని మీరు వార్త రాయడానికి ట్రై చేయండి.
ఈ నెంబర్ కూడా నోట్ చేసుకో.
ఇప్పుడు వసుంధర గారు కానీ నేను కానీ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడం కోసం కొట్లాడగలం, కానీ లీగల్గా మిమ్మల్ని ఒక ఒడ్డుకి చేర్చాలి అంటే మెటీరియల్ ఫ్యాక్ట్ అనేది కంపల్సరీ ఉండాలి కదా, మెటీరియల్ ఎవిడెన్స్. అది మీరు కంపల్సరీ ఆ ఎవిడెన్స్ని మీరు కలెక్ట్ చేసుకోగలగాలి. కొంతమంది మీకు ఇచ్చినటువంటి జర్నలిజంలో సోర్స్ ఏంటంటే వచ్చిన సోర్సు మనకి ఒక కాకతాళీయంగా వస్తుంది, దానికి నేనున్నాను, నేను సాక్ష్యం చెప్తాను అనేటటువంటిది ఎక్కడ ఉండదు. అందుకని దానికి కూడా మనం ఆ ఎవిడెన్స్ని ఎలా మనం బిల్డప్ చేసుకోవాలి, ఆ ఎవిడెన్స్ని రేపు పొద్దున్న లీగల్ ప్రాబ్లమ్స్ వస్తే మనం ఎలా ప్రొడ్యూస్ చేసుకోగలగాలి అనే నాలెడ్జ్ మనకు ఉండాలి. దానికి కావాల్సినటువంటి గైడెన్స్ ఎలా మీరు ఆ మెటీరియల్ మీరు మీరు కలెక్ట్ చేసుకోవాలో మేము ఉన్నాం. అదేవిధంగా పోలీసు వారు ఎప్పుడైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే, అంటే మనం మన వైపు నుంచి ఏ తప్పు లేకుండా ఇబ్బంది పెడితే ఆ సిఐ కానీ డిఎస్పీ కానీ ఎవరన్నా మాకు నెంబర్ ఇస్తే మేము మాట్లాడతాం. ఆ భరోసా ప్రజాకాంక్ష నుంచి జె డి ఆర్ ఎఫ్ నుంచి మేము కంపల్సరీ మీ వెంట ఉంటాం, మీకు రక్షణగా ఉంటాం. అదేవిధంగా మనం కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ కార్పొరేట్ జర్నలిజాన్ని చూసి వాళ్ళు బాగా బ్రతుకుతున్నారు, వాడు కొద్దిగా లగ్జరీగా బ్రతుకుతున్నాడు. జర్నలిజంలో లగ్జరీ అనేది ఉండదు, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. ఈ సమాజంలో ఎంతమంది ఎలా బ్రతుకుతున్నారు అన్నది మనకు అనవసరం. మనం మనుషులుగాను మానవతలతోనూ బ్రతుకుతాం. ఈ సమాజం గర్వపడేటట్టు బ్రతుకుతాం. మన బిడ్డలు మనల్ని మనల్ని హీరోలుగా చూసేటటువంటి ఒక మంచి జీవితాన్ని మనం బ్రతుకుతాం. అంతకంటే ఈ మనిషికి ఏ మనిషికి ఏమి అక్కర్లేదు. అందుకని జర్నలిస్ట్కి నేను చెప్పేటటువంటిది ఏంటంటే, మీరు బ్రతకండి, సమాజాన్ని బ్రతికించండి, అందుకోసం పోరాడదాం, సామాజిక దృక్పథంతో పోరాడదాం. దానికోసం కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఇబ్బందులు తట్టుకోవాలి. కొంతమంది హెరాస్మెంట్లు ఉంటాయి, ఆ హెరాస్మెంట్లు తట్టుకోవాలి. జర్నలిజం అంటేనే కత్తి మీద సావు లాంటిది. పూర్వంగా పూర్వం మావోయ సారీ నక్సలిజం ఏ విధంగా వేధింపులు ఎదుర్కొందో జర్నలిజం కూడా. కాకపోతే ఇక్కడ లీగల్ ఇష్యూస్ మీద మనం ఫేస్ చేస్తుంటాం, అక్కడ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు. అందుకని మనం జర్నలిజం అంటే చట్టాన్ని గౌరవిస్తూ చట్టబద్ధంగా మనం ముందుకు నడుస్తూ ఎలాంటి ఇష్యూస్ అయినా సరే పబ్లిక్కి చేరవేసే విధంగా భయపడకుండా, ఏ బలహీనతలకి తావు లేకుండా.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.